Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు కీసరకి వెళ్తున్నాము. అక్కడ gurukula హాస్టల్లో మా కోడలు అయితే చదువుకుంటుంది. మా కోడల్ని చూడడానికి మేమైతే వెళ్తున్నాము. ప్రిన్సీ హాయ్ చెప్పు. హాయ్. ఎక్కడికి వెళ్తున్నా? అమ్ములక్క దగ్గరకా? అక్కని చూడడానికి వెళ్తున్నావా? ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్ అయితే దాటినాము. హాస్టల్ అయితే కొంచెం దగ్గరకు వచ్చింది.
చిన్నప్పుడు మేము కూడా ఇలానే హాస్టల్లో ఉండేది. చిన్నప్పుడు మేము కూడా మా అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మేము మా పిల్లలకి వెళ్తున్నాము. మా పేరెంట్స్ మా దగ్గరకు వచ్చి వెళ్ళేటప్పుడైతే చాలా ఏడుపు వచ్చేది. అసలు ఇప్పుడు కూడా హాస్టల్లో పిల్లల్ని చూస్తుంటే నాకైతే నా చిన్నప్పుడైతే గుర్తుకొస్తుంది. మేము కూడా అలాగనే ఏడ్చేవాళ్ళం అన్నమాట పేరెంట్స్ వచ్చి వెళ్తుంటే.
చూడండి, అందరు పేరెంట్స్ అయితే వెళ్తున్నారు.
నేను కూడా హాస్టల్కి కట్టినా ఉండేది. ప్రిన్సీ నిన్ను
ఈరోజు సెకండ్ సండే, ఓన్లీ సెకండ్ సండేనే పేరెంట్స్కి అయితే ఎలా ఉంటుంది ఇక్కడ. అందుకని అందరు పేరెంట్స్ అయితే వస్తున్నారు చూడండి పిల్లల కోసం.
మా ప్రిన్సి పెద్ద అయినా కూడా ఇలానే చేసేది. ప్రిన్సీ నువ్వు చూసుకున్నాను ముందు హాస్టల్ ఇది. పొదల పొదల తట్ల నడుమ నాగమల్లి దారిలో కార్లు పోనీరా ఇందాక?
ఇక్కడనే సైడ్కి పెట్టాలట్టున్నా, ఇక్కడనే సైడ్కి పెట్టాలి. లోపలికి ఎలా ఉండదు.
అక్కడ చెట్ల కింద దాకా తీసుకుని వస్తారు కదా.
తీసుకోవచ్చు అక్కడికి.
ఇక్కడ మన పిల్లల పేరు, వాళ్ళ క్లాసు చెప్పాలి. చెప్తే వాళ్ళు మైక్లో పిలుస్తారు. మళ్ళీ మన పిల్లలు వచ్చిన తర్వాత ఒక లెటర్ పిల్లలు సిగ్నేచర్ పెట్టించుకుంటారు మనతోని. అలాగే ఒక బుక్లో ఎంట్రీ చేస్తారు. మనం సిగ్నేచర్ పెట్టాలి. అప్పుడే మన పిల్లల్ని మన దగ్గరికి పంపిస్తారు. చూడండి అందరూ అసలు ఎంత జనాలు ఉన్నారో. అసలు చాలా మంది అంటే చాలా మంది వచ్చారు ఫ్యామిలీ మెంబర్స్. ఓన్లీ సెకండ్ సండేనే ఎలా ఉంటుంది ఫ్యామిలీకి.
చూడమ్ములు
మరి చూడండి మా అమ్ములైతే ఏమంటారు చాప ప్లేట్ అయితే తెచ్చుకుందనమాట. చూస్తున్నాము ఎక్కడ కూర్చుంటే బాగుంటుందని ఒక చెట్టు అయితే దోలాడుకుంటున్నాం అనమాట కూర్చోవడానికి. మా అమ్ములైతే చాలా హ్యాపీగా ఉంది. మొత్తం వీడియో అయితే తీయలేదు. మొత్తానికి లాస్ట్కి అయితే మా అమ్ములుకి జుట్లేసి నూనె పెట్టి అన్నం తిన్నది. ఇప్పుడైతే హాస్టల్ లోపలికైతే వెళ్తుంది. అందరి పేరెంట్స్ ఈవినింగ్ అయిపోయింది, అందరు వెళ్ళిపోతున్నారు. మా అమ్ములు మా ప్రిన్స్ కోసం అయితే బర్త్డే గిఫ్ట్ అని అయితే రెడీ చేసింది. మా ప్రిన్స్ పడుకుంది. మా అమ్ములు అయితే నాకు ఇచ్చింది అనమాట గిఫ్ట్. అది ఓపెన్ చేసి చూద్దాం.
ప్రిన్స్, అది ఏంటిది? అది అక్క గిఫ్ట్ ఇచ్చిందా? నీ బర్త్డేకి ఇచ్చిందా? నీదేనా బర్త్డే గిఫ్ట్ ఇచ్చిందా? ఓపెన్ చేయి చూడు, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. అట్లా చేయాలా? ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం. ఆగు, ఓపెన్ చేస్తా. నీకే అక్క ఇచ్చింది. ఇన్ని కవర్లు ఏంటిరా? అవి గమ్మెట్టిర్రు. ఆగు తల్లి. ఓ ప్రిన్సి, నువ్వే తీయాలరా ఇది. ఇది ఇచ్చే, ఇది ఇచ్చే, ఇది ఇచ్చే. చించేసి నువ్వు చించు. ఇట్లా తీసేయి, తీ తీ ఇట్లా. ఈ పక్కకి ఓపెన్ చేయి, ఓపెన్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయకు. ఓ అమ్మా, ఓ ప్రిన్సీ, ఓ
ప్యాకింగ్ స్ట్రాంగ్ ఉందిగా. ప్యాకింగ్ మాత్రం మామూలుగా లేదు.
ప్రిన్సీ ఇది చూడు నానా. ఓ అమ్మా, లాస్ట్కి ఏ బిస్కెట్ ఏ చాక్లెట్ ఇచ్చిందో లేకపోతే అసలు ఏమి ఇయ్యలేదు. ఓ నేను చెప్పలే ప్రిన్సీ, ఇదే నీ గిఫ్ట్. అక్క నీ గిఫ్ట్ ఇచ్చింది. Happy birthday, happy birthday, happy birthday నీకే. Thanks అను ప్రిన్సీ. ఇట్లా ప్రిన్సీ, ప్రిన్సీ ఇటు ఇది చూడు ప్రిన్సికా, ప్రిన్సీ అక్కకి thanks చెప్పురా. ప్రిన్సీ, ప్రిన్సికా, ఓ ప్రిన్సీ thanks చెప్పు అక్కకి. Thank you, thank you.
మొత్తానికి గిఫ్ట్ రెడీ చేయడానికి మా అమ్ములు ఎంత కష్టపడ్డదో. మంచిగా నీట్గా హ్యాపీ బర్త్డే ప్రిన్సీ అని అయితే రాసింది. ఇదే పెద్ద గిఫ్ట్ మా ప్రిన్సీకి.